హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే విషయం, ప్రపంచంలో డబ్బుకి ఎంత ఇంపార్టెంట్ ఉంది అనే విషయం గురించి మనం ఇప్పుడు కొంచెం చర్చించుకుందాం. ఒక్కొక్కడు అంటాడు, ఆ డబ్బుదేముందిరా మామ, కుక్కను కొడితే వస్తాయి. ఇంకొకడు అంటాడు, డబ్బు ముఖ్యం కాదురా, ఇక్కడ మనిషి ముఖ్యంరా. కానీ నీ దగ్గర డబ్బు లేకపోతే ఈ చెప్పిన వాడు కూడా నీ పక్కన ఉండడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే, కానీ కొంతమందికి తెలియదు. డబ్బు ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, డబ్బు లేనప్పుడు ఇంకోలా ఉంటారు. అనుభవించిన తర్వాత కానీ వారికి తెలియదు డబ్బుకుండే విలువ. నీ దగ్గర ఈరోజు డబ్బు ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెడితే నీ చుట్టూరు పది మంది తిరుగుతుంటారు. అదే నీ దగ్గర డబ్బు లేని రోజుల్లో ఒక్క మిత్రుడు కూడా నీ వెంటరాడు. అంతెందుకండి, హాస్పిటల్లో కర్మగాలి మనిషి చనిపోయిన తర్వాత డబ్బు చెల్లించందే ఆ డాక్టర్ శవాన్ని కూడా నీకు అప్పచెప్పడు. అందుకే డబ్బు సంపాదించండి. డబ్బు సంపాదించండి అంటే చెడు మార్గాల్లో కాదు. మీ కెరీర్ ప్లాన్ చేసుకోండి. మనం దేంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగా డబ్బు వస్తుంది అని కూడా ఆలోచించుకోండి. మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడుండే పరిస్థితిని బట్టి వేరే వాళ్ళకి వడ్డీలకి ఇచ్చినా అవి రాకపోవచ్చు. రాకపోవడమే కాకుండా నీకు శత్రుత్వం కూడా తయారవుతుంది వాళ్ళ వల్ల. అందువల్ల నాకు తెలిసి మంచి ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఒక భూమి మీద పెట్టుబడి పెట్టడం మాత్రమే. ఎక్కడైతే మంచి డెవలప్మెంట్ ఏరియా ఉందో చూసుకోండి. అక్కడ మీకుండే బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ తీసి పెట్టుకోండి. మీ తరానికే కాకుండా మీ పిల్లల తరానికి కూడా అది ఎంతగానో ఉపయోగపడుతుంది.
సో డబ్బుంటేనే జీవితం, డబ్బుంటేనే లగ్జరీ, డబ్బు మాత్రమే ఉండాలి ఇక్కడ. అంతెందుకండి, మన దగ్గర సరిగా డబ్బు లేనప్పుడు నీ బంధువులు కూడా నిన్ను శుభకార్యాలకి పిలవాలంటే ఆలోచించి ఆలోచించి పిలుస్తున్న రోజులు ఇవి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. డబ్బున్నోళ్ళని ఒకలా పిలుస్తున్నారు, డబ్బు లేని వాళ్ళని ఇంకోలా పిలుస్తున్నారు. ఇది సహజంగా మన చుట్టుపక్కల జరుగుతుండేదే. దీనంతటికీ కారణం నీ దగ్గర డబ్బు లేకపోవడమే. సో ఈ రోజు నుంచే ఆలోచించండి. మంచి డెవలప్మెంట్ అయ్యే చోట ఒక ఫ్లాట్ తీసి పెట్టుకోండి. అతి త్వరగా మీ డబ్బు రెండింతలు అవుతుంది. బాగా కష్టపడి పని చేయండి. ఇది ఫ్రెండ్స్. సో డబ్బు మాత్రమే జీవితం ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. Thank you.